హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. ఈరోజు మన వీడియోలో ఈజీగా కప్పు అటుకులతో క్రిస్పీగా బోండాలు తయారు చేద్దాం. పిండేమి నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు వేసేయొచ్చు. ఈవినింగ్ స్నాక్లా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. Mixie jar తీసుకొని అందులో ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న అటుకులు ఒక కప్పు వేసుకొని, ఒక కప్పు పెరుగు, అలానే ఒక కప్పు గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా వేయొచ్చు. నేనైతే గోధుమ పిండి వేస్తున్నా. ఇవన్నీ కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ తిరగట్లేదు అనుకుంటే కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మాత్రమే పట్టాలి. పెరుగులో వాటరు, అటుకుల్లో వాటరే సరిపోతాయి. సరిపోలేదు అనుకుంటే మాత్రమే వాటర్ వేయాలి. పిండి ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం వంట సోడా, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో ఒక ఉల్లిగడ్డ, అలానే ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు తినాలి కాబట్టి నేను అవి వేయలేదు. పిండిని మనం ఇలా వేసి చూసామంటే అర్థమైపోతుంది బోండాలా వస్తుందా రాదా అని. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేద్దాం. ఈ చట్నీ కోసం నేను పచ్చిమిర్చిని వాటర్లో ఉడికిస్తున్నా. పచ్చిమిర్చి వాటర్లో ఉడికించడం వలన చట్నీ అచ్చం మనం హోటల్లో తిన్న చట్నీలానే ఉంటుంది. ఇవి తీసేసి వేరే బాండీలో ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం. పల్లీలు లైట్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, పక్కకి తీసుకొని ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసి అలానే మనం ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి దీనిని మిక్సీ పట్టుకోవడమే. చట్నీ ఎప్పుడైనా పెద్ద మిక్సీ జార్లో వేసామంటే కొంచెం బరకగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. చిన్న మిక్సీ జార్లో వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం పోపు పెట్టి చట్నీ అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పిండిని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు బోండాల్లో వేయొచ్చు. బోండాలు వేసిన తర్వాత గరిటెతో పైన ఇలా తిప్పుతూ ఉన్నామంటే అన్ని వైపులా చక్కగా ఫ్రై అవుతాయి. ఇదైతే నేను పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్న టిఫిను. అలానే మా చిన్నోడి లంచ్ బాక్స్లోకి కూడా పనికొస్తుందని పొద్దున్నే అప్పటికప్పుడే కలిపి వేస్తున్నా. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.